ఆశా వర్కర్లు ఒక ఇద్దరికి సీరియస్గా ఉంది అన్న తర్వాత ఉస్మానియా హాస్పిటల్కి తరలించడం జరిగింది. అయితే ఉస్మానియా హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయితే కొనసాగుతోంది. మనతో పాటు డాక్టర్ గారు ఉన్నారు, ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్. సార్, ఎంతమంది పేషెంట్స్ వచ్చారు, కండిషన్ ఏంటి వాళ్ళది, ఎంతమంది క్రిటికల్గా ఉన్నారు?
ఇద్దరు పేషెంట్లను తీసుకురావడం జరిగింది. ఆశా వర్కర్స్, ఒక రహీంబి, ఒక సంతోష. సంతోష అంటే అంతకుముందు అన్కాన్షియస్ ఉండే వచ్చేసరికి మళ్ళీ కాన్షియస్లో ఉంది, ఆమెకు పర్వాలేదు. నెక్స్ట్ వచ్చేసి రహీంబి. రహీంబీకి ఇక్కడ లెఫ్ట్ షోల్డర్లో నొప్పి అంటే లెఫ్ట్ షోల్డర్ గురించి ఎక్స్రేలు తీయడం జరిగింది. అదేవిధంగా x ray chest pain problem చెప్తా ఉన్నది. చెస్ట్ పెయిన్ ప్రాబ్లం గురించి జనరల్ ఫిజిషియన్ పిలవడం జరిగింది. అదేవిధంగా ఈసీ తీయడం జరిగింది. తిరిగితే అందులో నార్మల్ ఉంది. అయినప్పటికీ కూడా ఎయిమ్స్లో అక్యూట్ మెడికల్ కేర్లో ఉంచి ఇవాల్యుయేట్ చేద్దామని చెప్పేసి అడ్మిట్ చేయడం జరిగింది. దానికోసమని honourable ex home minister Mahmood Ali గారు, అదేవిధంగా రాథోడ్ గారు వరంగల్ ఎక్స్ మినిస్టర్, అదేవిధంగా గంగుల కమలాకర్ గారు ఎక్స్ మినిస్టర్ పరామర్శించడం జరిగింది.
యా, ఇన్ జనరల్లీ సార్, ఇట్లాంటి తోపులాట ఆర్ ఇట్లాంటి అంటే ఒక వ్యాన్లో వేసుకొని తీసుకొని వెళ్ళినప్పుడు ఇట్లా పెనుగులాట జరిగినప్పుడు ఇన్ జనరల్లీ ఎట్లాంటి ఇష్యూస్ వస్తూ ఉంటాయి సార్ పేషెంట్స్కి?
అంటే అన్కాన్షియస్ పోయే అవకాశాలు ఉంటాయి. ఒకేసారి వాళ్ళకు స్ట్రెస్లోకి వెళ్ళిపోయి ఇమోషనల్గా అన్కాన్షియస్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు పల్స్, బీపీ, హార్ట్, లంగ్స్ ప్రతి చెకప్ చేసుకొని అప్పుడు మనము ఏమైందని చెప్పి నిర్ధారణకు రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈమెకు అన్ని పల్స్, బీపీ, హార్ట్, లంగ్స్ అన్నీ కూడా క్లియర్గానే ఉన్నాయి. అయినప్పటికీ she complaining of chest pain అని చెప్పేసి అడ్మిట్ చేయడం జరిగింది.
ఇద్దరి ఏజ్ ఎంత సార్?
ఏజ్ అబౌట్ 50 ఇయర్స్ ఉంటుంది అనుకుంటా.
అచ్చా, ఓకే.
ఆమె ఇక్కడ మాట్లాడుతుంది కదా, సంతోష.
అచ్చా అచ్చా, ఓకే సార్.
Santosha is here only.
ఇన్ జనరల్ ఇట్లాంటివి జరిగినప్పుడు ఒక షాక్లో ఉండిపోతారు కదా మామూలుగా అయితే, అంటే వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు.
అవును,
అంటే పోలీసులన్నీ పుల్ చేయడం ఇట్లాంటివన్నీ చేసినప్పుడు అండ్ వాళ్ళని లోపలికి ఎత్తేయడం కావచ్చు, ఇట్లాంటివన్నీ జరిగినప్పుడు మామూలుగా అయితే అందరికి ఇట్లాంటి ఇష్యూస్ రావు. మరి ఎందుకని ఇక్కడ పర్టికులర్గా ఏం జరిగింది?
అంటే ఏం జరిగిందో వాళ్ళు చెప్తే కానీ మాకు తెలియదు కదా. వాళ్ళు చెస్ట్ పెయిన్ అంటే ఆమె ఏదో థింకింగ్లో ఉన్నట్టుంది. ఒకటేసారి మీరు అన్నట్టు షాక్లో గురయ్యి ఆ విధంగా చెస్ట్ పెయిన్ గురైంది. దానికోసం మనం ఇవాల్యుయేషన్ చేస్తూ ఉన్నారు. నిరంతరం మా డాక్టర్స్ ప్రతి స్పెషలిస్టు, ఆర్థోపెడిక్ బొక్కల డాక్టర్ అనుకోండి, జనరల్ సర్జన్ అనుకోండి, ఫిజిషియన్ అనుకోండి, మా టీం అంతా కూడా నిరంతరం వాళ్ళను చూసే విధంగా ఎయిమ్స్లో బెడ్ అలాట్ చేసి ఇవాల్యుయేట్ కోసం ఉంచాం. మా దీనికోసం అని మా సూపరింటెండెంట్ గారు కూడా రావడం జరిగింది.
అంటే ఫర్దర్గా కూడా ఒకవేళ అవసరం ఉంటే ఎయిమ్స్కి తరలించే ఏర్పాట్లు కూడా
ఎయిమ్స్లో అడ్మిట్ చేశాము ఇప్పుడు. ఎందుకు అంటే మనము ఇవాల్యుయేట్ చేయాలి కదా చెస్ట్ పెయిన్ అంటే, అందుకోసమని అడ్మిట్ చేయడం జరిగింది.
Thank you sir, thank you. Osmania hospital దగ్గర మనం చూడొచ్చు, ఆశా వర్కర్లు కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇద్దరి పరిస్థితి కొంత బాలేదు. స్పృహ తప్పి పడిపోయిన తర్వాత వాళ్ళని ఉస్మానియాకి తీసుకొచ్చారు. ఒక్కసారి మాట్లాడదాం. ఇది ఏ ఊరు, అసలు ఏడు నుంచి వచ్చారు?
మేడం మాది మహబూబ్ నగర్ జిల్లా. మేము అక్కడి నుంచి ఈరోజు మాస్ మెమరానా కోసమని అందరం బయలుదేరి వచ్చినాము. ఎక్కడంటే అక్కడ మాట్లాడడం చేయడం చాలా దుర్భాగ్యం మేడం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫిక్స్డ్ వేతనం వస్తుంది, ఎవరికి భయపడద్దు, మా ఫిక్స్డ్ వేతనం మాకు ఉంటుందనే ఉద్దేశంతో ఊర్లో అందరితో మాట్లాడి ఓట్లు వేసి గెలిపించుకున్నది రేవంత్ అన్నని అందరం కలిసి. ఈరోజు ఒక్కదాని కోసం సపోర్ట్ అని కాదు, అందరం కలిసి ఓట్లు వేసి గెలిపించుకున్నది మహబూబ్ నగర్ డిస్టిక్లో మా సీఎం రేవంత్ రెడ్డి ఉంటాడనే ఉద్దేశంలో సీఎం అయితే మన జిల్లాకు చాలా బాగా చేస్తారు అని అక్కడి నుంచి ఆశలం ఏడ్చుకుంటూ హైదరాబాద్కి వచ్చి ఇంకా ఏడ్పించుకుంటూ పోతున్నాం. ఇక చూడండి ఇక్కడ గిచ్చిండ్రండి బాగా పోలీసులు ఇట్లా గిచ్చడం వలన ఇక్కడ చూడండి ఒకసారి చాలా కందేసిందండి. వాళ్ళు ఇట్లా బట్టి గిచ్చడం వలన చాలా ఇబ్బంది అయింది మాకు. ఈడొకటే కాదండి, ఇంకొకటి ఎర్రవల్లి మధ్యలో షాద్నగర్ సికింద్రాబాద్ వెళ్తుంటే అక్కడ మధ్యలో ఒక ఆశా వర్కర్ కళ్ళు తిరిగి స్పృహ తప్పి పడిపోతుందని పోలీసుకు చెప్పి బండి ఆపడం, ట్రాలీ ఆటో ఆపడము, అక్కడ ఆమె పడిపోవడము, పోలీస్ దగ్గరకు వచ్చి చూడని కూడా చూడలేదు. చూడకుండా మేము అందరం దిగేసి ఆమె గురించి చూసుకుంటూ వాటర్ జల్లుతూ చూడ్చుకుంటూ ఆమె గాలి ఇసురుతూ ఉంటుంటే వాళ్ళు మమ్మల్ని వీళ్ళు దుంకి పారిపోతున్నారు అని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు అక్కడున్న పోలీసు. అట్లా కాదండి, మేము ఇక్కడ ఏం చేస్తున్నామో చూడండి, ఫస్ట్ ఆమె పడిపోయింది, ఆమెకు స్పృహ లేదు అని కూడా చెప్తున్నాం మేడం. చెప్తున్నా కూడా అర్థం చేసుకోకుండా ఆ టోపీ కూడా అక్కడనే వదిలేసి వెళ్ళిపోయిండు మేడం. మా నుంచి మమ్మల్ని అక్కడనే దింపేసి, ఏంటి మేడం ఈ హైదరాబాద్ అంటే మాకు తెలుసా మేడం, అసలు మేము ఎక్కడెక్కడి నుంచో వచ్చాము, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఎక్కడెక్కడి నుంచో ఇది చేసాం, మాకు హైదరాబాద్ ఏం తెలుసు అసలు? సికింద్రాబాద్ దాటిన తర్వాత ఏ పోలీస్ స్టేషనో తెలియకపోయే మమ్మల్ని పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి కూడా పెట్టలేదు మేడం. అసలు మమ్మల్ని రోడ్డు మీద ఇడిచిపెట్టి ఆమె పడిపోయిందనే ఉద్దేశంలో మేము ఆమెను పట్టుకున్నాం, ఆటోలో తీసుకుపోదాం, మా ఎక్కడుంది హాస్పిటల్ అని వెతుకుతున్నాం మేడం. అసలు ఆమెకు ఆ తర్వాత హాస్పిటల్ అక్కడ లేకపోవడం వలన ఆమెకు వాటర్ దాపిచ్చి కొంచెం జ్యూస్ దాపిచ్చి కొంచెం బాగా రాసి గాలి ఊపడం వలన కొంచెం కవర్ అయింది మేడం. అక్కడ మమ్మల్ని మేము ఈరోజు 2000 వరకు వచ్చినాం మేడం.
ఎంతమంది వచ్చారు మీరు?
మధ్య మధ్యలో అరెస్ట్ చేసింది కాబట్టి 2000 వరకు వచ్చినాం మేడం మేము.
2000 మంది.
కానీ చాలా బాధాకరం మేడం ఇక్కడ, ఎందుకంటే ఏ ఆడపిల్లకు కూడా ఇట్లా జరగొద్దు అని కోరుకుంటున్నాం మేడం. ఇంకొకటి ఏంటంటే ఇట్లా 18,000 ఇస్తా అన్నది నీవే కాబట్టి మేము అడుగుతున్నాం మేడం. అదైతే ఏమి ఇది కాదు కదా మేడం, అడగడము అడిగించుకోవడం అనేది ఏం కొత్త కాదు. ఎందుకంటే మాకు 500 జీతం కా నుంచి కేసీఆర్ గారు మాకు ఇప్పుడు 9,900 వస్తుంది మేడం ఫోన్ బిల్తో సహా. ఇప్పుడు ఫోన్లు కూడా పనిచేయట్లేదు, చాలా ఇబ్బందులు ఉన్నాయి మేడం మాకైతే. ప్రతి జిల్లా నుంచి డిఎంహెచ్ఓలు డిపిహెచ్ఎన్ మేడమ్స్ ఫోన్ చేస్తూ ఉన్నారు, మా ఫోన్లు మా తోన్లో పోలీసులు గుంజుకున్నారు.
ఇప్పుడు లేవా ఫోన్స్? లేవా? మేమే ఇప్పుడు ఇచ్చారు.
ఇప్పుడు ఇచ్చారు మేడం, ఇప్పుడు ఇచ్చారు, అప్పుడు గుంజుకున్నారు, మాకు ఫోన్లు ఎత్తడానికి కూడా లేదు. ఇచ్చిన తర్వాత చూస్తే డిఎంహెచ్ఓ 5 సార్లు ఫోన్ చేశారు.
డిపిహెచ్ఎన్ మేడం 4 సార్లు ఫోన్ చేశారు. ఏం చేస్తాం మేడం, మేము వర్క్ చేసి వచ్చినాం అక్కడ. ఈ రోజు వరకు నిన్న చేసి వచ్చినాం మేము. ఆ తర్వాత కూడా ఇబ్బందులు పడి ఏంటి మేడం ఇది మాసం మెమరాన వేయడానికి కూడా డ్రెస్ వేసుకొని రావడానికి అవకాశం లేకుండా పోయింది కదా మేడం. అసెంబ్లీని ముట్టడించలేదు మేడం మేము వచ్చింది కమిషనరేట్కు మేడం, మా బాధలు చెప్పుకోవడానికి వచ్చినాం సార్కి. Thank you madam.
Yeah, అసలు ఏం జరిగింది అంటే ఇప్పుడు మిమ్మల్ని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చే లోపల ఎందుకని అంత సీరియస్గా ఎందుకైంది? ఒక ఇద్దరికి సీరియస్గా ఉంది అని అన్నారు.
మేడం సీరియస్ అయిన తర్వాతనే వాళ్ళు డీసీఎంలు వేసుకున్నారు. డీసీఎంలు వేసినాక సీరియస్ కాలేదు.
అవునా?
అధ్యక్షురాలికి, మా అధ్యక్షురాలికి పడిపోయి 10 నిమిషాలు ఉన్నా కూడా అయ్యో పడిపోయింది మేము రాము, డీసీఎంలు ఎందుకు వేస్తున్నారు, మేము హాస్పిటల్కి వెళ్తాము అన్నా కూడా అసలు 10 నిమిషాలు అట్లా మేము ఒళ్ళో వండబెట్టుకొని గాలి అది ఇది ఊపుతున్నా కూడా చూడకుండా డీసీఎంలో గొర్రె లెక్కనే తీసిపోయింది. ఈ అక్కని డీసీఎంలోకి లాగుతుంటే నేను అన్న అక్క హార్ట్ పేషెంట్ వద్దు వదలండి, అక్క హార్ట్ పేషెంట్ వదలండి వదలండి, అక్క హార్ట్ పేషెంట్ ఇబ్బంది అవుతుంది వదలండి.
పడిపోయినా మేడం పిల్లలు
మస్తు అరిచిన మేడం నేను డీసీఎం నుండి అరిచినా కూడా కానిస్టేబుల్ హార్ట్ పేషెంట్ అయితే ఎందుకు వచ్చింది, హార్ట్ పేషెంట్ ఎందుకు, ఏ కథల పడకు నడు లోపలికి, హార్ట్ పేషెంట్ అయితే ఎందుకు వచ్చింది అన్నది మేడం. అరిచిన మేడం ఈ అక్క కోసం, ఎందుకంటే ఏమన్నా అయితే హార్ట్ ప్రాబ్లం కదా మేడం. ఆ బాధతో అరిచినా కూడా ఇక నేను నన్ను పోయిరు మేడం. అసలు గంట సేపు తిప్పిరు మేడం. ఇద్దరు మనుషులు శవాల లెక్క పడున్నారు మేడం, అసలు శవాల లెక్క ఉన్నారు. అసలు గంట సేపు తిప్పిరు మేడం. అసలు హాస్పిటల్ తీసుకోకపోవడం అంటే రోడ్ అంతా సీసీ కెమెరాలు ఉన్నా చూడండి, ఎక్కడెక్కడ మాకు ఏరియా తెలియదు, సిటీ కొత్త. అరిచినాం మేడం, ఏడ్చినాం మేడం, నోటి నుంచి నురగలు వస్తుంటే ఏడ్చినాము, ఎదురైన ఆటోలను పిలిచినాము, ఎదురైన బైకులను పిలిచినాము.
మీది ఆపుతలేరు కదా మేడం.
ఇది మేమన్నా ఆటోలో తీసుకోపోతాం అన్నా, జర తీసుకో, వీళ్ళు చూడండి పోలీసులు దౌర్జన్యంగా పట్టుకోబోతున్నారు అన్నా, మమ్మల్ని ఇగో చూడు పేషెంట్ ఉంది దవాఖాన తీసుకోపోతలేరు అన్నా, ఇది ఎటటో తీసుకొస్తారు అన్న మస్తు అరిచినాం మేడం. ఎంత అరిచినా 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 వాళ్ళు చేయాల్సిందే చేసిరు. వాళ్ళ గమ్యం, వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్, వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్సే ఫాలో అయ్యారు తప్ప కానీ మా పానాలతో చెలగాటం ఆడిరు మేడం. ఆ గంట సేపు మేడం ఖచ్చితంగా 12:10కి ఎక్కితే 1:20కి 1:40కి పోలీస్ స్టేషన్కి వచ్చినాం మేడం. ఒకటి బండ్లగూడ పోలీస్ స్టేషన్
ఏ పోలీస్ స్టేషన్ తీసుకొ
బండ్ల కూడా ఆడ కూడా మొత్తుకున్నాం, మళ్ళీ ఆడ కూడా పంపించలే.
ఆ గంట సేపట్లో పోతే మేడం ఆ గంట సేపట్లో పెరాలసిస్ వచ్చి మనిషి చచ్చిపోతే ఏం చేస్తారు? నురగలు వచ్చినాయి, బీపీ ఎక్కువైంది, మెడ నరాలు దిగడం ఎంతసేపు? పెరాలసిస్, ఆ అమ్మాయికి హార్ట్ ప్రాబ్లం ఉంది, అమ్మాయి స్పృహ లేకుండా పోయింది. ఇద్దరు మనిషి శవాల లెక్కనే తిప్పిరు మేడం. ముగ్గురు ఉన్నారు, పిల్లలు ఫోన్లు చేసుకుంటారు, ఎవరెవరికో చేసుకో. ఒక్క అంబులెన్స్ రాదా మేడం? ఎదురుగా వచ్చే రోడ్డుకి ఒకే అంబులెన్స్ రాదా? ఒక దవాఖానకు తీసుకోపోరా? ఎందుకంత నిర్లక్ష్యము? ఏమడిగినాం మేము? మేమైతే అనవసరంగా అడుగుతలేం కదా, మా కడుపు కోసం అడిగినాం మేము. మీరు ఇస్తా అన్నదే అడిగినాము, మేము బలవంతంగా కూడా అడుగుతలేము. మీరు మేనిఫెస్టోలో పెట్టిన డిమాండ్లు మీరు ఇస్తా అన్నారు, మీరు మేనిఫెస్టోలో పెట్టిరు కాబట్టి అసెంబ్లీ ఈ రోజు నడుస్తుంది కాబట్టి ఒక్కొక్క రోజు ఈ రోజు గుర్తు చేయడానికి వచ్చినాం మేము. మీ దౌర్జన్యానికి రాలేదు, మీ అసెంబ్లీ ముట్టడించలేదు, మీ సెక్రటరేట్ ముట్టడించలేదు, సీఎం ఇంటికి వెళ్ళి పోలేదు, మీ మంత్రుల ఇంటికి పోలేదు. మా డిపార్ట్మెంటు మా సార్కి ఇవ్వడానికి వచ్చినాం మేడం, సామరస్యంగా వచ్చినాము. అయినా ఎందుకు మా డిపార్ట్మెంట్కు మా సార్కి ఇవ్వడానికి వచ్చినాము మేడం? ఇప్పుడు లెప్రసీ సర్వే నడుస్తుంది 14 రోజులు, 2 తారీఖు నుంచి లెప్రసీ సర్వే. లెప్రసీ సర్వే అంటే కుష్టు వ్యాధి తెలుగులో. ఆ సర్వే నడుస్తుంది. ఆ సర్వే నడుస్తున్నా కూడా ఈ రోజు పని చేసి వచ్చినాం మేడం మేము. నిన్న ఆదివారం కదా మేడం, ఆదివారం కూడా మాకు సెలవు లేదు, సర్వే నడవాలి. అయితే ఈ రోజు పని రోజుకి 20 ఇండ్లు 25 ఇండ్లు తిరగాలి మేడం. ఈ రోజు సాయంత్రం మేము రేపు పోతున్నాం కాబట్టి ఈరోజు ఆ సర్వే చేసుకొని వచ్చినాం మేడం. సర్వే చేసుకొని వచ్చినాక కూడా ప్రభుత్వము డిపార్ట్మెంట్తో ఒత్తిడి మేడం, డిపార్ట్మెంట్తోని ఆశాలను ఎక్కడ కదిలియకండి, ఆశాలు ఈరోజు అటెండెన్స్ పెట్టండి, ఆశాలు పోతే తీసేస్తామని ఒక్క కమిషనర్ నుంచి సెకండ్ ఏఎన్ఎం వరకు మా స్టాఫ్ అంతే ఉంటుంది మేడం. కమిషనర్ నుంచి సెకండ్ ఏఎన్ఎం మా పై అధికారులు అంత అక్కడి వరకు ఫోర్స్ మేడం. ఎవరెవరు వెళ్తున్నారు ఆ కమిషనర్ ఆఫీస్కి వెళ్తున్న పేర్లు ఇవ్వండి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, ఇట్లా బెదిరించి బెదిరించి ఎందుకు మేడం? మేము పని చేస్తున్నాము, 24 గంటలు పని చేస్తున్నాము, మేము పని ఆపలేదు. ఈరోజు సర్వే కూడా ఈరోజు నిన్న చేసి వచ్చినాము. ఇంకేం కష్టము? మా డిపార్ట్మెంటే మాకు సపోర్ట్ లేకపోతే మేము ఎవరి కోసం పనులు చేయాలి? జనాల కోసమే కదా పని చేసేది, ఎవరి కోసం చేయాలి? మా డిపార్ట్మెంట్కైనా మా మీద కనికరం ఉండాలి కదా. అట్లా ప్రభుత్వం ఏం చేసిందంటే డిపార్ట్మెంట్తో మమ్మల్ని మా మీద ఒత్తిడి చేయించింది. 24 గంటల ఆశ మేము లేకపోతే పని వెళ్ళని డిపార్ట్మెంటు ఈరోజు మాకు వ్యతిరేకత అయింది.
ఇప్పుడు ఎట్లా మళ్ళీ మీరు ఇంత జరిగింది కదా,
అట్లా మేడం ఈరోజు మేనిఫెస్టోలో పెట్టిన 2 డిమాండ్లు నెరవేరేదాకా ప్లస్ ఈరోజు మా ఆశాల పట్ల దౌర్జన్యంగా ప్రవర్తించిన ప్రభుత్వానికి, పోలీసు వాళ్ళకి అసలు మా మేనిఫెస్టో నెరవేరేదాకా మేము పని చేయం మేడం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆశాల మొత్తం పని చేయం మేడం. పని చేయకపోతే మా విలువ తెలుస్తుంది మేడం. ఎందుకు పని చేసుకుంటూ కొట్లాడాలి, పని చేసుకుంటూ కొట్లాడాలని ఈ రోజు పని కూడా నిండా చేసుకొని మేము వస్తే, మేము సామరస్యంగా కూర్చుంటే మా మీద ఈ అరెస్టు లేంది మేడం. సరే అరెస్ట్ చేస్తే చేసిండేమో, కానీ చచ్చిపోయిన మనుషులను కూడా అడ్డం పడ్డ మనుషులు చూడకుండా ఏం అరెస్టులు మేడం? ఇంత దౌర్జన్యంగా ఏమనంటే దుర్భాషలు ఆడతారు. ఇష్టం అంటే పోలీసులు అంటే వాళ్ళకు హోదాలు లేరా?
ఎందుకు ఏం తిట్టిండ్రు?
తిడతారా? మాట తిడతారా? ఇష్టం అంటే మేము ఆడవాళ్ళం కాదా?
ఆ మాటలు అసలు
ఏం చెప్పాలి మేడం? ఈ మీడియా ముందు ఎన్నిసార్లు చెప్పాలి? మా పరువు మేమే తీసుకున్నట్టు అవుతుంది. తిడతారా? అవును, నువ్వు డోర్కు కాళ్ళు అడ్డం పడుతున్నాయి కాబట్టి నువ్వు నెట్టుతురు, మీరు పోలీసు వాళ్ళు నెట్టుతురు కాబట్టి అక్క అరిసి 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 ఓపిక లేక ఇట్లా అన్నది, అచేతనంగా వచ్చింది చెయ్యి.
మహబూబ్ నగర్ జిల్లా ఆమె
ఆమె కావాలి వాంటర్లీ చేయలేదు, ఇంటలేవెందుకు అని అన్నది.
ఇట్లా ఇట్లా అన్నది అంతే. ఇట్లా అన్నతోటి ఆమె ఇట్లా అంటే ఇట్లా
ఇంటలేవెందుకు సార్ కాలు పోతుంది,
ఎందుకంటే ఆ వీడియోలు అన్నీ ఉంటాయి, మీకు తెలుసు కదా, మీరు చెప్పినా
ఉన్నాయి మేడం.
ఇంటలేదు ఎందుకు అన్నందుకు లంజదానా మీ పని అయిపోయిందని ఒక్కటే పని ఫోటోలు తీసుకోండి మేడం.
కూడా
ఫోటోలు తీసుకొని మళ్ళీ ఊకుందా ఇంకో లేడీ కానిస్టేబుల్ వచ్చి తెలివిగా ఎగిరెగిరి కొట్టింది అక్కని. మరి ఇంకెక్కడ తప్పు ఉంది మేడం? మమ్మల్ని అన్న మాటనే మిగిలిపోయిందిగా. దెబ్బ కొట్టినందుకు దెబ్బ కొట్టినావు నువ్వు, మరి మమ్మల్ని అన్న మాటకు మేమేం చేయాలి? మాకు క్షమాపణ చెప్పాలి. ఈ మాటను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆశా వర్కర్లు మొత్తం ఈ మాట తీవ్రంగా ఖండిస్తున్నాము. క్షమాపణలు చెప్పాలి మాకు, ప్రభుత్వం చెప్పాలి, అది పోలీస్ వ్యవస్థ చెప్పాలి.
ఇప్పుడు రేపటి నుంచి ఆ ఆశ
పనులు చేయం మేము, చేయం, పనులు మాత్రం చేయము. ఎందుకంటే మమ్మల్ని సచ్చే సావంచుల దాకా పోయేందుకు మా ప్రాణానికి మాకే లేనప్పుడు ఏ జనాల కోసం మేము ఎందుకు చేస్తాం మేడం? ఎందుకు చేస్తాం చెప్పు? వచ్చే 10,000 మేడం, 9,750 మాది 18 ఏళ్ళ సర్వీసు ఈ గవర్నమెంట్ పెట్టింది మమ్మల్ని. ఈ గవర్నమెంట్ ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ప్రభుత్వమే పెట్టింది.
కాంగ్రెస్ ప్రభుత్వమే అప్పట్లో మాకు పెట్టింది.
18 ఏళ్ళ సర్వీస్కి 9,750 సరిపోతుందా? మళ్ళీ ఎప్పుడు 24 గంటలు డ్యూటీ, ఏ సర్వే వచ్చినా మేము అసలు డిపార్ట్మెంట్కి ఆధారమే ఆశ. ఈరోజు ఆశ లేకపోతే ఒక్క పని సక్సెస్ కాదు, ఒక పని సక్సెస్ కాదు.
ఇదొక్కటే కాదు, బిఎల్ఓ
ఏదొక్కటి సక్సెస్ కాదు. ఇంకా మస్తు అసలు అన్ని అధికారుల వేధింపులు ఉంటాయి, అటు జనాలతోని సమస్యలు మాకు. అసలు ఒక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మెడిసినే సరిగ్గా రావట్లేదు, అటు జనాలతో దొబ్బులు, ఇంత ప్రెస్టేషన్తో అందరితో మేము ఒత్తిడి గురవ్వుకుంటూ చేస్తూ చేస్తూ సరే మేనిఫెస్టోలో పెట్టిన జీతం అన్ని ఇస్తాడేమో అనేసి మేము వచ్చినాం మేడం. అడగడం మా తప్ప, నువ్వు పెట్టిందే మేము అడిగినాం కదా, అది తప్పు అయిపోయింది మాకు.
అంటే మామూలుగా అయితే ఇంతగానం జరగదు, అంటే మామూలుగా బాగా అంటే మీ వైపు నుంచి అట్లా వచ్చినప్పుడే జరుగుతుంది అనేది కూడా ఒకటి ఉంది. అంటే మీరేమన్నా మొండిగా చేశారా?
లేదు మేడం, తప్పు ఇది. మేము వచ్చినప్పటి నుంచి ఫస్ట్ నేను ఒక అధ్యక్షురాలిని, రాష్ట్ర అధ్యక్షురాలిని, నా పేరు సంతోష. వచ్చినప్పటి నుండే నేను అధికారులతో చెప్తూనే ఉన్నాను, మేము గొడవలు చేసే యూనియన్ కాదు. మీకు తెలుసు, గత 10 సంవత్సరాల నుంచి బీఆర్టీయూగా మేము ఎట్లున్నామో మీకు తెలుసు. మేము గొడవలు చేసే యూనియన్ కాదు. సామరస్యంగా వాళ్ళు పెట్టిన మేనిఫెస్టో ఈరోజు అసెంబ్లీ సమావేశాలలో మీడియా ద్వారా మా అధికారులకు రిప్రజెంటేషన్ ఇచ్చి మీడియా ద్వారా అసెంబ్లీలో చర్చ జరపాలనే ఒక ఉద్దేశంతోనే ఇక్కడికి రావడం జరిగింది. మాకు ఏ గొడవలు అవసరం లేదు. మాకు 12 గంటల వరకు టైం ఇవ్వండి సార్, అందరు రీచ్ అవుతున్నారు, ఆ రీచ్ అవ్వగానే రిప్రజెంటేషన్ ఇచ్చి వెళ్ళిపోతామని చెప్పినాం. టైంతో సహా చెప్పినాం మేడం మేము 12 గంటలు, ఎందుకంటే చాలా జిల్లాల నుంచి వస్తున్నారు, ఆదిలాబాదు, మంచిర్యాలు, భద్రాద్రి, ఇట్లా అటు సైడ్ పోతే ములుగు, భూపాలపల్లి, చాలా లాంగ్ నుంచి వస్తున్నారు కాబట్టి 12 గంటల వరకు మాకు అవకాశం ఇవ్వండి. మహిళలం మేము ఎంతో అర్ధమరాత్రి లేచి వస్తున్నారు కాబట్టి అందరు రీచ్ అయిన తర్వాత ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి వెళ్తామని చెప్పినాం. సహకరించండి అని ప్రాధేయపడ్డా నేను. అప్పటికే వాళ్ళు అక్కడున్న ఎస్ఐ గారో మరి సిఐ గారో ఎవరో అసలు మా దగ్గరికి రావడం, ఆ ఫ్లెక్సీని దొక్కడము, చాలాసార్లు ఫ్లెక్సీని దొక్కడం, వాంటెడ్లీ ఫ్లెక్సీని దొక్కుతూ మా దగ్గరికి వస్తూ ఇంకెంతసేపు ఉంటారు ఇక్కడ, ఇంకెంతసేపు ఉంటారు, పోండి సైడ్కి పోండి, లేకపోతే అరెస్ట్
కావాలి వాంటెడ్లీ, అసలు ఫ్లెక్సీ అంటే కూడా తెలియలేదు అసలు.
సో రెచ్చగొట్టిండ్రు.
చేస్తాం, ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళకపోతే మేము మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము, ఇక్కడ నుంచి ఆ సైడ్కి పోతారా పోరా, సైడ్కి పోయి మేము ఏం చేస్తాం మేడం, మేము రిప్రజెంటేషన్ ఇచ్చి వెళ్తామన్నాం, 12 గంటలకు వెళ్ళిపోతామని చెప్పినాం, రిప్రజెంటేషన్ ఇచ్చి టైంతో సహా చెప్పినాం.
కావాలని మేడం, ఉద్దేశపూర్వకంగా. వాళ్ళకి పేషెన్స్ లేదు అసలు వాళ్ళకి.
అయినా ఓపిక లేకుండా రెచ్చగొట్టి కావాలని వీళ్ళు సామరస్యంగా ఉన్నారు, ఎలాగైనా గొడవ చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో అక్కడ రెచ్చగొట్టడం జరిగింది.
కొట్టే మేడం.
రెచ్చగొట్టి అక్కడ ఉన్న నాయకుని రాంబాబన్న గారిని లేపిరు. లేపినా మేము అక్కడ చెప్పినాం, వద్దు అనవసరంగా అరెస్టులు చేయకండి, మేము లెటర్ ఇచ్చేసి వెళ్ళిపోతాం అని చెప్పినా కూడా వినకుండా అసలు ఆయననైతే మొత్తము మన గడ్డిపోచను కదా లాగి పడేసినట్టు లాగి పడేసిర్రు. అందులో లాగి పడేయంగానే ఈ అమ్మాయి పడిపోయింది. ఈ అమ్మాయి పడిపోగానే నేను అమ్మాయి దగ్గరికి వెళ్ళినా, ఎవరో సంథింగ్ నా వెనకాల నుంచి నాకు దెబ్బ తగిలింది తలకి. నా తలకు దెబ్బ తగలడంతో నేను అప్పటికి బతిలాడుతూనే ఉన్నా అక్కడ పోలీసులను, వద్దు సార్ గొడవ వద్దు సార్, గొడవ వద్దు సార్, సామరస్యంగా వెళ్ళిపోతాం సార్ అని. అయినా వినకుండా మరి మా అసలు ఎవరు నాకైతే ఎవరిని చేయి తగిలిందో ఏం తగిలిందో తెలియదు, నా తలకు దెబ్బ తగిలింది, నేను పడిపోయినా. పడిపోయిన తర్వాత ఇక ఏం జరిగింది అన్నది నాకు తెలియదు. ఇక్కడ హాఫ్ అన్ అవర్ తర్వాత, హాఫ్ అన్ అవర్ అవుతుంది మేడం నేను స్పృహలోకి వచ్చి. నేను స్పృహలోకి వచ్చినాక నా పక్కన ఉన్నారు పోలీస్ వాళ్ళు, ఇదంతా నటన, ఎక్కడ పోతుంది వ్యవస్థ అంటే మేము చనిపోతాం, మా పిల్లల గ్యారంటీ ఏంటి అసలు?
చెప్పండి. అంటే ఒక మహిళ పడిపోతే మీరు దుర్మార్గంగా పురుషులు పోలీసులు తీసుకొచ్చి లాగి డీసీఎంలో పడేస్తారు, మళ్ళీ వీళ్ళు నటిస్తుర్రు అని చెప్పేసి ఇంత అవమానమా మహిళలకి? ప్రజల ఆరోగ్యం కోసము సమయంతో పని లేకుండా మా ఫ్యామిలీని పక్కన పడేసి మేము పరిగెడుతుంటాము. ఏ సర్వే వచ్చినా ఏ ప్రోగ్రాం వచ్చినా అటువంటి మాకు అసలు ఇంత అవమానపరచడం మాత్రం ఇటువంటి సంఘటన ఎదురవుతుందని మేము ఎప్పుడూ అనుకోలేదు మేడం. అసలు మేము ఇంత బాధపడుతున్నాము అని అంటే ఈరోజు మాకు జరిగిన అవమానం ఏంటో ఒక్కసారి ఆలోచించండి. ఒక మహిళగా మీరు, మేమంత బాధపడుతున్నాం, మమ్మల్ని లంజదానా ఏంది మేడం ఆ భాష? ఒక పోలీస్ అధికారి లంజదానా, ఆడ మహిళనని చూడకుండా లంజలమా మేము? ప్రజల కోసం అనునిత్యం పనిచేసే మేము లంజలమా? ఖచ్చితంగా ఈ మాటను వెనక్కి తీసుకోవాలి మేడం. ఈ మాటను వెనక్కి తీసుకునే వరకు మాత్రం మేము ఖచ్చితంగా దీన్ని ఉధృతం చేస్తాం. ఇంకా ఏ ప్రజల సర్వీస్ కోసము మేము ఈ రోజు కూడా మేడం, ఈ రోజు కూడా మేము సర్వే చేసి వచ్చాము. లెప్రసీ సర్వే జరుగుతుంది, సర్వే చేసి వచ్చాము. అంటే ప్రజల కోసం అంత ఆలోచించే మేము లంజలమా? ఈరోజు ఉద్యోగంలో ఉన్న ఒక అధికారి లంజదానా అని అంటే అది ఎంత దౌర్భాగ్యం ఆలోచించండి మేడం. ఈ మాటను మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము, వ్యతిరేకిస్తున్నాము. ఖచ్చితంగా మాటను వెనక్కి తీసుకునే వరకు మాత్రం మేము విధులకు హాజరుగాము మేడం. దయచేసి మాకు మీరు కోఆపరేట్ చేయండి.
మేడం.
ప్రధాన ప్రధాన డిమాండ్ ఇప్పుడు మీకున్న ఇష్యూస్ అయితే అలాగే ఉండిపోయినాయి. ఇప్పుడు ఇదంతా జరిగింది కదా, మీరు ఏం కోరుతున్నారు? అక్యురేట్గా సీఎం సార్కి ఏం చెప్పదలుచుకున్నారు?
మమ్మల్ని గత ప్రభుత్వం ఎలా అయితే గుర్తించిందో, గౌరవించిందో, మేము అడగకుండానే మీరు మేనిఫెస్టోలో పెట్టిర్రు, అమ్మ మీకు 9,000 సరిపోవు, నేను 18,000 ఇస్తా, ఉద్యోగ భద్రత కల్పిస్తా, మిమ్మల్ని ఉద్యోగస్తుల్లాగా చూస్తా అన్నారు. మేము అదే అడుగుతున్నాం. ఖచ్చితంగా మీరు ఆ ప్రభుత్వం ఎలా అయితే మాకు నిజంగా మేడం మేము గొప్పలని చెప్పట్లేదు, మాట్లాడట్లేదు. ప్రతి నెల రివ్యూ ఉండేది మేడం. మా ఆశా వర్కర్లతో హెల్త్ మినిస్టర్ గారు రివ్యూ తీసుకునేవాళ్ళు మేడం. ప్రతి నెల కింది స్థాయిలో ఏం జరుగుతుందని ఆశాలతో మాట్లాడేవారు.
ఇప్పటి వరకు రివ్యూ అయిందా అసలు?
ఇప్పటి వరకు అసలు మమ్మల్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ మిమ్మల్ని తొలగిస్తామని బెదిరింపులకు జరుపుతున్నారు. ఈ పని మాది కాదు, మా జాబ్ చార్ట్లో లేదు, మేము ఉద్యోగస్తులం కాదు, మాకు జీవో లేదు, మాకు ఫిక్స్డ్ వేతనం కాదు, గౌరవ వేతనమే మాకు. మాకు ఇన్ని పనులు చెప్తే ఎలా, మేము చేయలేము, మా పని కాదు, మేము చేయలేము, మా జాబ్ చార్ట్ ప్రకారమే మేము చేస్తాము అని అంటే అవసరం లేదు, మేము చెప్పిన ప్రతి పని చేయాలి, లేదు అంటే పక్కకు జరుగు, కొత్త ఆమెను పెట్టుకుంటా. ఇలా బెదిరింపులకు పాల్పడుతూ ఈ రోజు కూడా ఎక్కడికక్కడ ఆశాలను బంధించే ప్రయత్నాలు చేసిర్రు. ఆశాలను రానియొద్దు హైదరాబాద్కి అని బంధించే ప్రయత్నం చేసి మిమ్మల్ని ఈరోజు హైదరాబాద్ పోతే లెటర్ ఇవ్వడానికి పోతే మిస్గైడ్ చేసి ధర్నాకు పిలుస్తున్నారు. మేము వినతి పత్రం అనే అక్కడ అధికారులకు కూడా మేము కమిషనరేట్లో రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఈ రోజు వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తున్నాం, దాన్ని మిస్గైడ్ చేస్తూ ధర్నాకు వెళ్తున్నారు మీరు. ఆ ధర్నా పేరుతో వెళ్తే మిమ్మల్ని తొలగిస్తామని చెప్పి బెదిరించి భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి ఎక్కడికక్కడ అణచివేయాలని చూశారు. అయినా ఈరోజు అంత భయపడకుండా బెదరకుండా మా వాళ్ళందరూ హైదరాబాద్కు రావడం జరిగింది. హైదరాబాద్కు అక్కడ ప్లేస్కు చేరుకోకుండానే రోడ్డు క్రాస్ చేస్తుంటేనే పట్టుకున్నారు మేడం. వాళ్ళ ఆశాలో తెలియదు, ఎవరు అన్న తెలుసుకున్నది లేదు, ఏదీ లేదు, రోడ్ల మీదే బంధించారు. అసలు దుర్మార్గమైన చరిత్ర. మేము ఏమంటున్నామంటే మమ్మల్ని మా సేవల్ని మేము అడగలే, గుర్తించిర్రు, గౌరవిస్తా అన్నారు. మీరు గుర్తించి గౌరవిస్తా అన్నదేదో చెయ్యండి. గత ప్రభుత్వంలో ఎలా అయితే మా సమస్యల్ని తెలుసుకున్నారో ఎవ్రీ మంత్ మాతో అలా తెలుసుకోండి మా సమస్యల్ని. మేము ఎంత సర్వీస్ అయినా ఇస్తాం, మేము ఉన్నదే ప్రజల కోసం పనిచేయడానికి. మాతో చేయగలిగే పని తీసుకోండి, మేము ఖచ్చితంగా చేస్తాం. ఎంతో కొంత వచ్చినప్పుడే చేసిన వాళ్ళము ఈరోజు గుర్తించి గౌరవిస్తాం. మేము పని చేయమా మేడం? మేము చేయడానికే ఉన్నాం. ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడకుండా మాతో చేయగలిగే పని మాతో తీసుకోండి, ఎంత పని ఇచ్చినా చేస్తాం. మీరు ఏ మాట అయితే మాకు హామీ ఇచ్చారో ఆ మాటను నిలబెట్టుకోండి, మమ్మల్ని గుర్తించండి, గౌరవించండి అని అడుగుతున్నాం. అంతే మేడం, మేము ఏం అడగట్లేదు. వాళ్ళు
మేడం ఇంకొక మాట, ఈ ప్రెస్ ముందు మాట్లాడిన మాకు కానీ ఆ అక్కకు కానీ ఏ చిన్న చీమ కొట్టినా బాధ్యత మాత్రము కాంగ్రెస్ గవర్నమెంట్దే, పోలీసు వ్యవస్థదే.
కాంగ్రెస్ గవర్నమెంట్దే
ఈ తినకు నాకు ఆ అక్క కొట్టి అనుకోకుండా తగిలింది కదా, ఆ అక్కకి మా ముగ్గురికి ఒక చిన్న చీమ కొట్టినా ఇంకా మా ఆశాలకు ఎవరికి చిన్న చీమ కొట్టినా వాళ్ళదే బాధ్యత.
చెయ్యి తగిలింది జస్ట్
ఇది ఇవ్వండి ఖచ్చితంగా, కక్షపూరితంగా తీసుకో.
కక్షపూరితంగానే తీసుకోవడం జరుగుతుంది.
ఇక్కడ నుంచి మాకేమైనా జరిగితే అది కక్షపూరితంగా గవర్నమెంట్ కక్షపూరితంగా తీసుకున్నట్టే లెక్క.
వాళ్ళు మా పైన ఖచ్చితంగా తీసుకుంటారు.
మాకేమైనా మీరే సాక్ష్యం. ఇక ఈ మీడియా ముందు అందుకే చెప్తున్నా.
మీడియానే సాక్ష్యం మేడం.
మొత్తం మీద అది అంటే వాళ్ళు చేస్తున్న డిమాండ్ ఒకటే. యాక్చువల్లీ మాకున్నటువంటి ప్రాబ్లమ్స్ మాకున్నాయి, అట్లాంటిది గవర్నమెంట్ చేసినటువంటి ప్రామిసే మేము అడుగుతుంది. గౌరవ వేతనం పెంచుతామని చెప్పారు. 18,000 రూపాయలు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినరో ఆశా వర్కర్లను ఆదుకుంటామనేసి అది మాత్రమే నెరవేర్చండి. అట్లాగే ఆశా వర్కర్లని ఇంత దారుణంగా ఈరోజు ట్రీట్ చేసినటువంటి విధానం ఏమాత్రం కూడా సమంజసం కాదు, మేము ఒప్పుకోము. ఎవరైతే ఆఫీసర్ మా మీద ఇంత దురుసుగా ప్రవర్తించిండో ఆయన క్షమాపణ చెప్పాల్సిందే. అప్పటి వరకు మేమైతే విధులకు హాజరు కాము అని ఆశా వర్కర్లు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది.